పల్లి ప్రగతి నగర్ రోడ్లోని నూతనంగా ఏర్పాటు చేసిన ప్రసాద్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని తెలంగాణ మంత్రి దామోదర రాజనరసింహ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ పథకాల అమలు చేస్తూ నూట యాభై పడకల ఆసుపత్రిని ప్రసాద్ ఆసుపత్రి యాజమాన్యం ఏర్పాటు చేసిందని, ప్రభుత్వం ప్రజలకు మంచి చేసి ఏ కార్యక్రమానికైనా అండగా ఉంటుందన్నారు. గాంధీ ఆసుపత్రిలో పేరున్న నాయకులు వైద్యం తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలా ఉండబోతుంది అన్న పాత్రికేయుల ప్రశ్నకు ఆయన స్పందిస్తూ ప్రభుత్వాసుపత్రిలో కూడా మేము వైద్యం తీసుకుంటాం, తమ తండ్రి ఎమ్మెల్యేగా ఉండి గాంధీ హాస్పిటల్లో వైద్యం తీసుకున్నారని, తాను తీసుకుంటానని ఆయన సమాధానమిచ్చారు.
అండ్ ఎయిటీస్ అప్పటి అనుబంధము. నా మిత్రుడు ఉండే డాక్టర్ దయా అని చెప్పి, వారి సతీమణి ఉంది డాక్టర్ ఇంద్ర. ఆ మిత్రుడు చాలా దగ్గర ఆప్త మిత్రుడు నాకు. అప్పుడు హాస్పిటల్కు వారాసుడు ఉన్న వారాసుడు ఉన్న శ్రీదేవి నర్సింగ్ హోమ్కు పోయేవాళ్ళం, మేము కలిసేవాళ్ళం. సుమారు నలభై సంవత్సరాల పైచిలకు అనుబంధం. ఈరోజు మళ్ళీ ప్రగతి నగరంలో చాలా మోడర్న్ వన్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ని నిర్మించడం, కంప్లీట్గా లేటెస్ట్ మెడికల్ టెక్నాలజీ తోటి. We congratulate you. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కానీ, ఈ మధ్య ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా ప్రొసీజర్స్ కోడ్స్ని పెంచాము. తొంభై ఎనిమిది ప్లస్ అరవై ఐదు అంటే సుమారు నూట అరవై మూడు కోడ్స్ పెంచాము. దానికి అదనపు సుమారు రేట్స్ కూడా రివైజ్ చేశాము. ఇప్పుడు ఆర్డర్స్ రాబోతున్నాయి త్వరలోనే. రేట్స్ కూడా రివైజ్ చేశాము, ప్రొసీజర్స్ పెంచాము. సుమారు పద్దెనిమిది వందల పైచిలకు ప్రొసీజర్స్ ఇప్పుడు. So we want to strengthen the Aarogyasri field. Step ఈ హెల్త్ ఫీల్డ్లో ముందుకు ఒక దశ దిశతో ముందుకు పోతున్న పూర్తి విశ్వాసం మాకున్నది రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.